అభివృద్ధితో కూడిన సంక్షేమ పాలన కోసం కూటమికి సంపూర్ణ మద్దతివ్వాలని మైలవరం tdp అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ కోరారు. ఎమ్మెల్యేగా ఉన్న ఐదేళ్లలో ఏనాడూ కేసులను ప్రోత్సహించలేదన్నారు. chandrababu ఆదేశాల ప్రకారం మైలవరం నియోజకవర్గంలో tdp నేతలందరినీ కలుపుకొని వెళ్తానంటున్న వసంత కృష్ణప్రసాద్తో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్ చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ప్రచారాలు ఊపందుకున్నాయి. ఎవరైతే బుజ్జగింపుల అవసరం ఉన్న నాయకులందరినీ కూడా పార్టీ అధినేతలు పిలిచి బుజ్జగింపుల పర్వం కొనసాగుతా ఉంది. అభ్యర్థుల అందరి ఎంపిక పూర్తయినప్పటికీ కూడా కొంత వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. అలా వసంత కృష్ణ ప్రసాద్ ఉన్నారు. సార్ చెప్పండి, ఆ టికెట్ మీకు tdp నుంచి టికెట్ వచ్చింది, ప్రచారంలో వెళ్తున్నారు, ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉంది?
చాలా బాగుందండి. నేను ఒక శాసనసభ్యుడిగా గత ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి, అంతకుముందు ఒక సంవత్సరం ఆరు సంవత్సరాల నుంచి మొత్తం నేను మైలవరంలో పనిచేస్తా ఉన్నాను. ఈ క్రమంలో నా గురించి నియోజకవర్గ వ్యాప్తంగా అందరికీ తెలుసు, అన్ని దగ్గరగా గమనించారు కాబట్టి వెంటనే నన్ను అందరూ దగ్గర చేసుకున్నారు. ఏమైతే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత కొత్త కాబట్టి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవన్నీ కలుపుకొని ముందుకు సాగాను. దాదాపుగా నియోజకవర్గంలో ఉన్న అందరూ ముఖ్య నాయకుల్ని, గ్రామ నాయకుల్ని, మండల నాయకుల్ని కలిసి కలవటం పూర్తయింది. వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో కూడా వెళ్తా ఉన్నాం, ఆత్మీయ సమావేశాలు జరుపుకుంటా ఉన్నాం.
అంటే ఎవరైతే మిమ్మల్ని విభేదించారో ఆ నాయకులందరినీ మీరు ఆల్రెడీ కలిశారు, వాళ్ళ నుంచి కూడా మంచి రెస్పాన్సే వచ్చింది. పార్టీ అధిష్టానం నిర్ణయించింది కాబట్టి మాకు ఇంకా ఏమీ వ్యతిరేకత లేదు, కలుపుకుని వెళ్తామని చెప్తున్నారు. కార్యకర్తల నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉంది సార్? అంటే అటు మీరు ycp నుంచి వెళ్ళడం వల్ల ycp నుంచి కూడా కొంతమంది tdp లోకి వచ్చిన వారు ఉంటారు. సో ఈ ఇద్దరి సమన్వయం సరిగ్గానే ఉందనుకోవాలి.
కార్యకర్తలకు సంబంధించినంతవరకు నేను గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడా ఉద్దేశపూర్వకంగా కక్షలు కార్పణ్యాలకి పాల్పడకపోవటం, ఎవరి మీద ఉద్దేశపూర్వకంగా కేసులు బనాయించకపోవటం, వాళ్ళెవరూ నన్ను ప్రత్యేకంగా వ్యతిరేకించట్లేదు. నాతో పాటు కలిసి వచ్చిన వాళ్ళకి నేను ముందుగానే చెప్పాను, ఎవరైతే పార్టీలో వాళ్ళు సీనియర్లు కాబట్టి వాళ్ళ మనోభావాలను గౌరవిస్తా, వాళ్ళతో కలిసి పనిచేయండి అని నేను మామూలుగా చెప్పటం, వాళ్ళందరూ కూడా దానికి సిద్ధపడి నాతో పాటు వచ్చి వారితో కలిసి పనిచేస్తున్నారు. కానీ మళ్ళీ ఇక్కడ వచ్చి ఎమ్మెల్యే గారితో ఇంతకాలం మేము కలిసి ఉన్నాం కదా అమ్మా, తగుదునమ్మా అని చెప్పి అట్లేమీ చేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. కాబట్టి వీళ్ళు వాళ్ళు పాలు నీళ్ళలా కలిసిపోయారు, ఇబ్బంది ఏం లేదు, అందరూ కలిసికట్టుగా పనిచేస్తా ఉన్నారు.
ప్రస్తుతం మీరు ycp నుంచి వచ్చున్నారు, ycp లో పరిస్థితి ఎట్లా ఉందనుకుంటున్నారు? అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మాదే గెలుపు అని గెలుపు ధీమాని అందరు అభ్యర్థులు వ్యక్తం చేస్తుంటే, ఒకవైపు జగన్ కూడా రోడ్ షోకి వెళ్తూ ఉన్నారు. ప్రజల నుంచి స్పందన ఆమె ఎంత కనిపించటం లేదు అనేది అక్కడ విజువల్స్ చూస్తుంటే తెలుస్తున్న పరిస్థితి. నిజంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిచే పరిస్థితి ఉందంటారు?
నూట డెబ్బై ఐదు కాదమ్మా, అది అసలు ఆ నినాదమే జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తుకోవటం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. అసలు ఆయన మాట అనకూడదు ఇప్పుడు కూడా. అత్యధిక స్థానాలు గెలవాలని కోరుకోవాలి తప్పితే, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఏకపక్షంగా ఒక పార్టీ గెలిస్తే ఇక ప్రతిపక్షం లేని పక్షం, అధికార పక్షం ఏమి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది? నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన పాపానికి అమరావతిని భ్రష్టు పెట్టించి రాష్ట్రంలో ఇన్ని కక్ష కుట్రపూరిత ఆందోళనపూరిత వాతావరణం నెలకొంది. ఇక నూట డెబ్బై ఐదు ఇస్తే ఈ రాష్ట్రం నుంచి సగం మంది జనాభా తరలి వెళ్ళిపోవటం ఖాయం. ఈ రాష్ట్రం పూర్తిగా దివాళా తీయటం కూడా ఖాయం. కాబట్టి ఆ నినాదంలో తప్పు ఉంది. రెండు, ప్రజలు అది గమనించారు. ఈసారి జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఏమైతే కూటమి ఉందో బలంగా, ఈ కూటమి విజయదుందుభి మోగించబోతా ఉంది. ఖచ్చితంగా మా మైలవరంతో సహా అత్యధిక స్థానాలు తెలుగుదేశం ఈ కూటమి, ఎన్డీఏ కూటమి గెలవబోవటం ఖాయం.
ప్రచారానికి వెళ్తున్నారు సార్, ప్రచారం ఎలా సాగుతుంది? ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
అంటే ప్రస్తుతం నేను ప్రచారంగా చేయట్లేదు, ఆత్మీయ సమావేశాల పేరిట అన్ని గ్రామాలకు వెళ్తా ఉన్నాను. మంచి స్పందన ఉంది, అంతా కూడా బాగా కలిసిపోయి పనిచేస్తా ఉన్నారు, కలిసిపోయి ఇది అవుతా ఉన్నాం. Thank you.
ఖచ్చితంగా మైలవరం నియోజకవర్గంతో పాటుగా tdp, జనసేన, బీజేపీ కూటమి ఏదైతే ఉందో అది అత్యధిక సీట్లు గెలిచే మెజారిటీ తోటి ప్రభుత్వం ఫామ్ చేయడం ఖాయం. ఓవర్ కాన్ఫిడెన్స్ తో వెళ్తున్న ycp నాయకులకు ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారని వసంత్ కృష్ణ ప్రసాద్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv, విజయవాడ.